మళ్ళీ క్లోజ్ చేయాలని ఇన్వెస్టిగేషన్ మొత్తం.
Yes sir. కానీ తర్వాత ఇప్పుడు
ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ అమౌంట్లో మనకి అమౌంట్ ఉంది, 6 కోట్లు ఉంది. మనం ఇప్పటివరకు దగ్గర దగ్గరగా మనం 2 కోట్ల చిల్లరకి ప్రపోజల్స్ అకౌంట్లో 3 కోట్లు అడ్జస్ట్ చేసాం. మిగిలిన అమౌంట్ చేయాలి అంటే పోలీస్ సహకారంతో అకౌంట్స్ ట్రేస్ చేస్తే వన్స్ ఇది మళ్ళీ సెంట్రల్లో కామన్ అకౌంట్లో పోయిన తర్వాత ఈ రిలీజ్ చేసిన అమౌంట్ ఇది ఇక్కడ ఉన్నటువంటి అమౌంట్ కలెక్టర్ అకౌంట్లో ఉంది అనేది కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఇక ఈ అమౌంట్ మీరు డిస్ట్రిబ్యూట్ చేయలేదు, మీకు కన్సర్న్ జిల్లా కలెక్టర్ అకౌంట్లో ఉందనేది వాళ్ళు ఈ అకౌంట్స్ మానిటర్ చేస్తున్నారు. అందువల్ల మీరు ఎంత పేమెంట్ చేస్తే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్లో ఇంకా రెడీగా 30 కోట్లు ఇవ్వడం రెడీగా ఉన్నాయి. అవసరమైతే అది అయిపోయిన తర్వాత కానీ కేంద్రం ఇవ్వాలి అంటే ఇక్కడ ఖర్చు పెడితేనే కేంద్రం ఇవ్వాల్సిన షేర్ కూడా మనం తీసుకొని రావడం జరుగుతుంది. కేసెస్ విషయంలో కూడా స్టాటిస్టిక్స్ ప్రాపర్గా తీసుకోండి, మనకి ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేయండి. ప్రాపర్గా అయిన తర్వాత ఆర్సీఎస్ నోటీసులు కూడా తీసుకొని కేసు క్లోజ్ చేస్తే బాగుంటుంది. అంటే మనము ఆ కంప్లీట్ క్లోజ్ చేసేసుకునే పరిస్థితికి చేసుకుంటే మన ఫైల్ పెండింగ్ అనేది ఇన్వెస్టిగేషన్ పెట్టుకోబాకండి. టిపికల్ కేసెస్ వాటికి ఏదైనా రీజన్ ఉంటే ఉంచుకుందాం, కానీ పెండింగ్ అనేది చూపించుకుంటా అంటే మన యొక్క పనితీరుకి దర్పణం పట్టేటట్టుగా ఉంటుంది. ఈ గవర్నమెంట్లో ఎస్సీ ఎస్టీలకి వాళ్ళకి సమస్యల పట్ల అభివృద్ధికి సంక్షేమంతో పాటు చట్ట పటిష్టత కోసం ఇది చాలా ప్రాధాన్యత ఇస్తుంది. ముఖ్యమంత్రి గారు state level SC ST monitoring committee meeting కూడా ముఖ్యమంత్రి గారు త్వరలోనే పెట్టబోతా ఉన్నారు. అందువల్ల మనం ఈ సమస్యల పట్ల ప్రతిదీ కూడా చూసి కేసులు పరిష్కరించే విధంగా చాలా ఎస్పీ గారికి కూడా కేసు వస్తే ముఖ్యమంత్రి గారు అవసరమైతే ప్రత్యక్షంగా కేసు సీరియస్ అని కూడా మాట్లాడుతున్నారు. ఇన్సిడెంట్ చెప్పిన కలెక్టర్తో మాట్లాడుతున్నారు. అదే మాతో చెప్పినప్పుడు నిన్న మీ ఎస్పీతో ఈ కేసు మీద నేను 2 సార్లు మాట్లాడాను, కలెక్టర్తో ఈ ఇష్యూ మీద మాట్లాడాను కూడా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ఇంకోటి యాక్సిడెంట్.